ఇక హరీష్ రావు గారు మాట్లాడుతున్నారు, రెండేళ్ల పాలనలో కాంగ్రెస్ మోసం చేసింది అని చెప్పి హరీష్ రావు మాట్లాడుతున్నారు. మరి వీళ్ళు పదేళ్లలో మీరు వీళ్ళు ఎంత మోసం చేసిరో తెలియదా ప్రజలకు? హరీష్ రావు గారు, మీరు పది సంవత్సరాలల్లా ప్రజలకు ఎన్ని హామీలు ఇచ్చారు, మీరు ఏమి ఊరగా పెట్టిర్రు ప్రజలకు తెలియదా? అందుకనే కదా ప్రజలు మీకు బుద్ధి చెప్పి మిమ్మల్ని పక్కన పెట్టింది. అయ్యో రెండేళ్లలో సాధించింది సున్నా, మరి మీరు పదేళ్లలో సాధించుకుంది ఏముంది? విధ్వంసం తప్ప కాంగ్రెస్ చేసింది ఏంటి? ఏది విధ్వంసము అంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కొత్తగా హైదరాబాద్ లో హైడ్రా తీసుకొచ్చింది. హైడ్రా తీసుకొచ్చి మీలాంటి మీ అప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవడెవడు కబ్జా చేసిండో ఆ కబ్జాలు చేసినటువంటి సంబంధించిన జాగాలను రికవరీ చేసుకుంటా, అంటే వెనక్కి తీసుకుంటా వాళ్ళ మీద కేసులు పెట్టుకుంటా లోపడేసేదాన్ని విధ్వంసం అంటారా హరీష్ రావు గారు? మీరు అధికారంలో ఉన్నప్పుడు విధ్వంసంగా అక్రమంగా రాష్ట్రంలో ప్రభుత్వ భూమి కనబడితే కథం వెంచర్లు వేసి దాన్ని విచ్చలవిడిగా వేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఇప్పుడు అదే హైడ్రా వచ్చి గుంజుతా ఉన్నది ఒక్కొక్కటి వెనుక. అది విధ్వంసమా? మరి ఇచ్చిన హామీల విషయంలో మోసాలు, పాలన చేతగాక డైవర్షన్లు. ఏం పాలన చేత కాలేదు చెప్పుర్రి? కాంగ్రెస్ పార్టీ మంత్రివర్గము, మీరు కాంగ్రెస్ పార్టీ మంత్రివర్గంలో ఏమేం చేస్తుంది? ప్రజలకు ఎమ్మటెమ్మటి అందిస్తురా అందిస్తలేరా? ఇచ్చిన హామీలు వెనక ముందైనా ప్రజలకు మేము చేరవేస్తామని చెప్తుందా చెప్తలేదా? మరి మీరు ఇచ్చినటువంటి, మీరు రెండు సార్లు అధికారంలోకి వచ్చినప్పుడు మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టో చూసుకోర్రి, ఎన్ని హామీలు ఇచ్చిర్రు, మరి ఎంతమంది ప్రజలకు మేలు జరిగింది, మేము ఇచ్చినటువంటి హామీలు ఒకసారి చూసుకోరు హరీష్ రావు గారు. ఏమైనా ఆయన మాజీ మంత్రిగా వ్యవహరించిండు, ఏమనంటే గుండు సున్నా అది అని మాట్లాడుతుండు. సరే, మరి కాంగ్రెస్ ప్రభుత్వము ఇంత చేస్తుంది కదా, మరి కాంగ్రెస్ ప్రభుత్వం తప్పులు చేస్తుంది, హామీలు నెరవేరుస్తలేదు కదా, మరి ఎక్కడ ఎన్నికలు జరిగినా మరి ఎందుకు ప్రజలు పట్టం కడుతున్నారు హరీష్ రావు గారు? దీనికి సమాధానం చెప్పుర్రి. ఈ పాలకులకు ప్రజలు చరమగీతం పాడాలి, మాజీ మంత్రి హరీష్ రావు పిలుపు. రెండున్నరేండ్ల పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం సాధించింది గుండు సున్నా అని మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. సోమవారం ఎక్స్ నివేదిక ప్రభుత్వంపై ఫైర్ అయ్యారు. అబద్ధపు హామీలు, ఇంకేమంటున్నావు, వికారపు మాటలు, వికృత చేష్టలు తప్ప కాంగ్రెస్ ప్రభుత్వం పాలనలో చేసింది ఏమీ లేదన్నారు. రాష్ట్ర వికాసం కోసం బీఆర్ఎస్ ప్రభుత్వం పాటు పడితే కాంగ్రెస్ ప్రభుత్వం విధ్వంసం సృష్టించింది ఆగ్రహం వ్యక్తం చేశారు. కేసీఆర్ రాష్ట్రాన్ని సాధించి అభివృద్ధి పథకంలో నడిపిస్తే కాంగ్రెస్ హయాంలో అధోగతి పాలు చేశారన్నారు. కాంగ్రెస్ దుర్మార్గ పాలన చర్మగీతం పాడాల్సిందని సమయం వచ్చిందని ప్రజలకు సూచించారు. ఓటు అనే కొరలతో బుద్ధి చెప్పాల్సిన బాధ్యత మీపై ఉందన్నారు. రైట్ హరీష్ రావు గారు, మీరు అన్న మాట వాస్తవం, మీరు అన్న మాట వాస్తవం. ప్రజలు అందుకనే కదా తెలంగాణ రాష్ట్రంలో మీ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత ఎక్కడ బైపోల్ ఎన్నికలు వచ్చినా, ఎక్కడ ఎన్నికలు వచ్చినా ప్రజలు మంచిగా బుద్ధి చెప్తా ఉన్నారు. మీరు పోయి ప్రచారాలు, మీరు ఎన్ని ప్రచారాలు చేసినా ప్రజలు వాళ్ళు చేసే పని వాళ్ళు చెప్తా ఉన్నారు. కానీ ఇప్పటికి కూడా మీకు ఇంకా అహంకారము అనేది, ఆ ధోరణి అనేది తగ్గుతలేదు. ఎందుకోసము? మళ్ళా మీరు అధికారంలోకి వద్దాం అనుకుంటుర్రా? అసలు వస్తామా? ఆలోచించుకోరు జరా. ఎందుకంటే మీరు ప్రతిసారి అటు కేటీఆర్ అయినా సరే, ఇటు హరీష్ రావు అయినా సరే, అటు బైపోల్ ఎన్నికలల్లా ఇక అయిపోయింది, కాంగ్రెస్ పార్టీ ఖతం అయిపోయింది, ఇక సీటు ఓడిపోతుంది అని ఎన్నో జాగ్రత్తలు చెప్పిర్రు. ఏమైంది మరి? కాంగ్రెస్ దుకాణం బంద్ అవుతుంది, ఇక వచ్చేది మన ప్రభుత్వమే అని మాట్లాడిర్రు. ఎటువాయే మీ ప్రభుత్వం చెప్పుర్రి. ఏమైనా డైవర్షన్ పాలిటిక్స్ ఇటు బీరు వేసుకుంటా మళ్ళా కాంగ్రెస్ పార్టీ మీద మీరు ఏత్తురు. కానీ నూటికి నూరు శాతము ప్రజలు గుర్తిస్తూనే ఉన్నారు. హరీష్ రావు గారు, మొన్న మీరు గజ్వెల్లి మీటింగ్ ఉండే కదా, మీరు పోకముందే ఆల్రెడీ చెప్పుల దండలతో కొట్టిరు కదా ఆడ ప్రజలు. మరి ఎందుకు గజ్వెల్లికి పోలేరు చెప్పురిగా? దీనికి సంబంధించింది అయితే మీరు ఇట్లా మాట్లాడు కరెక్ట్ కాదని చెప్పి తెలంగాణ ప్రజానీకం అంటుంది.